హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆరెంజ్ కలర్ rose ఫ్లవరు. నేను వీడియో తీసుకుంటూ ఫ్లవర్ని కట్ చేస్తున్నాను, అందుకు నీట్గా కనపరాలేదు. ఈ విధంగా పూసిందండి ఆరెంజ్ కలర్ ఫ్లవర్ ఇది గులాబీలు. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటానండి. పువ్వులు గులాబీలు బాగా పూయడానికి మనం ఏం టిప్స్ ఫాలో అవ్వాలి, ఏం కేర్ తీసుకోవాలి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మా గార్డెన్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు గులాబీలను కూడా నేను ఈ వీడియోలో చూపిస్తూ వాటి హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పింక్ కలరు. ఒక 7 to 8 colours గులాబీలు అయితే ఉన్నాయి. అన్నీ కూడా బాగా పూస్తున్నాయి. ఇప్పుడు వర్షాలకైతే ఇంకా బాగా పూస్తున్నాయండి. మనము ఫ్లవర్ని కట్ చేసుకున్నప్పుడే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎంత కిందికి కట్ చేస్తానో ఆ విధంగా మనం కిందికి వరకు కట్ చేసుకుంటే పక్క నుంచి ఇంకా బ్రాంచెస్ వచ్చి ఇగురొచ్చి మనకు కొత్తగా కొమ్మలు అయితే పుడుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక టిప్పు లాగా కన్సిడర్ చేసుకోండి. మనము ఫ్లవర్ని కట్ చేసినప్పుడు స్టెమ్ కిందికి ఉండేలాగా కట్ చేసుకోండి, అప్పుడు పక్క నుంచి చిగుర్లు అయితే వస్తూ ఉంటాయి. ఇవి లైట్ పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్ అండి. ఇది ఏం కలర్ అనాలో తెలీదు. ఇది ఎంత బాగా పూస్తుందంటే flowers గుత్తులు గుత్తులుగా పూస్తుందండి. మళ్ళీ ఫస్ట్ చిన్న సైజు, తర్వాత పెద్దది, అట్లా డిఫరెంట్ ఒక్కొక్క రోజుకు ఒక్కొక్కలాగా ఫ్లవర్ పెద్దగా అవుతూ వస్తుంది. లాస్ట్ డేకు చాలా పెద్దదవుతుందండి ఫ్లవరు. ఈ విధంగా ఇదొక కలర్ ఉంది. అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ గులాబీ మొక్కలు అనేది హెవీ ఫీడర్స్ అండి. వీటికి 15 డేస్కి కానీ 20 డేస్కి కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. మనము మొగ్గ దశలో ఉన్నప్పుడు ఫెర్టిలైజర్ని ఇచ్చినట్లయితే మనకు మంచిగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొగ్గ దశలో ఉన్నప్పుడు మనము ఫెర్టిలైజర్ ఇస్తే అప్పుడు దానికి కావలసిన న్యూట్రియంట్స్ అనేది మనం ఇచ్చే ఫెర్టిలైజర్ నుంచి అది తీసుకొని పువ్వులు అయితే పూస్తుందండి. ఇక్కడ నేను చూపించే ఈ మొక్కలన్నీ కూడా నేను పాట్లలో పెట్టిన మొక్కలే. కింద నేలలో పెట్టిన మొక్కలు వచ్చేసి ఒక 3 ఉన్నాయి. పాట్లలో పెట్టిన మొక్కలు వచ్చేసి ఒక 4 కలర్స్ ఉన్నాయి. ఈ విధంగానైతే చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది మొగ్గ దశలో ఉండిందండి. ఇవి విచ్చుకున్నాక ఏ విధంగా ఉండింది అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎంత బాగా విచ్చుకున్నాయో చూడండి. ఇది వచ్చేసి ఎల్లో ఆరెంజ్ మిక్స్డ్ కలర్ అండి, డబుల్ షేడ్ కలరు. కొంచెం ముద్దగా అంటే కొంచెం చిన్న సైజులో ఉన్నప్పుడు ఇంకా కలర్ నీట్గా బాగుంటుంది. విచ్చుకున్న కొద్దీ ఎల్లోకి వస్తుందండి. ఇదొక కలరు.
కాబట్టి ఫస్ట్ టిప్ వచ్చేసి హెవీ ఫీడర్స్. 15 డేస్కి కానీ 20 డేస్కి కానీ మనకు ఇంట్లో ఉండే ఫెర్టిలైజర్సే మనం తరచుగా మారుస్తూ ఉండాలండి. ఈ వారం ఒక ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే నెక్స్ట్ వారం మళ్ళీ ఇంకొక ఫెర్టిలైజర్, ఆ విధంగా ఇస్తూ ఉండాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు చెప్పాను కదా, ఫ్లవర్స్ను బాగా కింది వరకు కట్ చేసుకోండి. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి వాటర్ అనేది కన్సిస్టెన్సీగా ఇస్తూ ఉండండి. ఇప్పుడు మనము ఈరోజు 10కి ఇచ్చినామంటే రేపు 10కి, ఆ విధంగా కన్సిస్టెన్సీ వాటర్ని అయితే మెయింటైన్ చేయండి. ఒక రోజు ఎక్కువగా ఇచ్చి మళ్ళీ ఒక రోజు తక్కువగా అలా కాదండి, అలా చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ సీజన్లో అయితే మార్నింగు ఈవినింగు 2 పూటల మనము ఈ గులాబీ మొక్కలకు నీళ్ళు ఇచ్చినట్లయితే బాగా పూస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి ఏదన్నా ఆకులు మచ్చ కానీ, ఆ తర్వాత ఏమన్నా మిల్లీ బగ్స్ కానీ, ఏదన్నా ఫంగస్ కానీ ఉంటే పెస్టిసైడ్ అయితే స్ప్రే చేసుకుంటూ ఉండండి. దాని ద్వారా మొక్కలకైతే ఎలాంటి ఏం కాకోకుండా బాగా పూస్తాయి. మీకు గులాబీ మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నాకైతే గులాబీ మొక్కల గురించి నేను ఎదుర్కొనే సమస్యలు అయితే ఏమీ ఉండవు. పువ్వులైతే బాగా పూస్తూ ఉంటాయి ప్రతి మొక్క అయితే. ప్రతిరోజు రోజు పూయాలని ఏం లేదండి, మొక్క హెల్తీగా ఉండి మొగ్గలేస్తూ పూస్తూ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ ఒకసారి పువ్వులు పూసిందంటే మళ్ళీ దాని పక్క నుంచి ఇగురు వచ్చి మొగ్గలు వచ్చి పువ్వులు పూయడానికి మళ్ళీ కొంచెం టైం తీసుకుంటూ ఉంటుందండి. దాన్ని మాత్రం మనం చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ని అయితే నేను మొక్కలకి ఎప్పటికీ ఉంచను, తెంపుతూ ఉంటాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఇంతకుముందే. నేను పువ్వు పూసిందంటే తెంపేది, వాటర్ గ్లాస్లో ఒక గ్లాస్లో వాటర్ తీసుకునేది, అందులో పెట్టి మళ్ళీ దేవుడి ముందు పెడుతూ ఉంటాను. కానీ మొక్క పైన అయితే ఉంచనండి, ఎందుకంటే అది పెరగదు. మనం ఎప్పటికప్పుడు పువ్వులు కత్తిరించుకుంటూ ఉంటేనే మొక్క బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఇక్కడనైతే ఎల్లో కలర్ flowers ఎంత బాగున్నాయో చూడండి. నాకు ఈ rose flowers చూస్తుంటేనే ఒక రకమైన సంతోషం అయితే అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి నాటు గులాబీ అండి, మంచి కలర్ వస్తుంది, మంచి కలర్ అండి ఇది. బనానా ఫెర్టిలైజరు, ఏదైనా బనానా ఫ్రూట్కి సంబంధించిన ఫెర్టిలైజర్స్ ఏవి ఇచ్చినా కానీ మంచి కలర్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక టిప్ వచ్చేసి గులాబీ మొక్కలకి ఎండ అనేది చాలా అవసరము. ఎండ కూడా తగలాలండి, మొక్కలు ఎండలో ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఆవు పేడ, మాగిన పశువుల ఎరువు ఏమైనా ఉంటేనైతే మొక్కలకు తవ్వుతూ ఎప్పటికప్పుడు వేస్తూ ఉండండి. మొక్క మొదట్లో గుల్లగా ఉండేలాగా చూసుకోండి. అంటే మొక్క మొదట్లో ఎప్పుడు మనము తవ్వుతూ ఉండాలి, అప్పుడు మనకు మంచిగా మొక్క ఎదుగుతూ ఉంటుందండి. ఈ విధంగానైతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే గులాబీ పూలు బాగా పూస్తాయి. ఇదండి చిన్న వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.